నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. చింతపండు ధరలు ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్ మార్కెట్లో గత సోమవారం పద్నాలుగు నుండి పదిహేను, పుంగనూరులో ఇరవై నుండి ఇరవై ఏడు, సాలూరులో పది నుండి పదిహేను వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా, సాలూరులో సెమీ ఫ్లవర్ బెస్ట్ సరుకు పదివేలు నుండి పదివేల ఐదు వందలు, మీడియం ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, సాధారణ రకం ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేలు, గింజ సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల రెండు వందలు, రంగు వెలిసిన సరుకు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు. హిందూపూర్లో సిల్వర్ మేలిమి రకం ఇరవై వేలు నుండి ఇరవై ఏడు వేలు, మేలిమి రకం పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు, మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, సాధారణ రకం పదకొండు వేలు నుండి పదమూడు వేలు. హిందూపూర్ స్థానిక మార్కెట్లలో బెస్ట్ ఫ్లవర్ పదకొండు వేలు నుండి పన్నెండు వేలు, మీడియం తొమ్మిది వేలు నుండి పది ఐదు వందలు, సాధారణ రకం ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు మరియు ఆరు వేలు నుండి ఎనిమిది వేలు. పుంగనూరులో మేలిమి రకం పన్నెండు వేలు నుండి పదహారు వేలు, చపాతీ పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల రెండు వందలు, మహారాష్ట్ర సరుకు పన్నెండు వేల ఐదు వందలు, ఫ్లవర్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, గింజ సరుకు స్థానికంగా నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, మహారాష్ట్ర సరుకు నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో పది నుండి పన్నెండు వాహనాల ఎసి సరుకు అమ్మకంపై ఫ్లవర్ ఏడు వేల ఐదు వందలు నుండి తొమ్మిది ఐదు వందలు, కర్ణాటక సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి పదివేలు, మహారాష్ట్ర సరుకు తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బెల్గాంలో రెండు నుండి మూడు వేల బస్తాల చింతపండు రాబడిపై ఫ్లవర్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు, మహారాష్ట్ర సరుకు పన్నెండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు. తుమకూరులో మేలిమి రకం పద్నాలుగు వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, సిల్వర్ రకం పద్దెనిమిది వేలు నుండి ఇరవై వేలు, మీడియం పదకొండు వేలు నుండి పదమూడు వేలు. బాషీలో మార్చి నెల సరుకు పదివేల మూడు వందలు నుండి పదివేల ఐదు వందలు, ఏప్రిల్ నెల సరుకు తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, మే నెల సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని కృష్ణగిరి, సేలం, ధర్మపురి, పాపరంపట్టి, దిండిగల్ ప్రాంతాలలో గత వారం నలభై నుండి నలభై ఐదు వాహనాల ఎసి సరుకు అమ్మకంపై చపాతీ స్థానికంగా ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, మహారాష్ట్ర సరుకు తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు, గింజ సరుకు స్థానికంగా మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు, మహారాష్ట్ర సరుకు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, నలగొట్టని చింతపండు స్థానికంగా రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేలు, మహారాష్ట్ర సరుకు మూడు వేల ఐదు వందలు. కృష్ణగిరిలో మేలిమి రకం చింతపండు గింజ సరుకు ఐదు వేల ఆరు వందలు నుండి ఆరు వేలు, చపాతీ నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు.
మీడియం మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో గత వారం పదిహేను నుండి పదహారు వాహనాల సరుకు అమ్మకంపై నాణ్యమైన గింజ సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల రెండు వందలు, మీడియం మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, ఫ్లవర్ నాణ్యమైన సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్ మార్కెట్లో ఫ్లవర్ ఓం బ్రాండ్ పదకొండు ఐదు వందలు, మీడియం సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, గింజ సరుకు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల రెండు వందలు, తరానాలో ఆరు నుండి ఏడు వాహనాల గింజ సరుకు అమ్మకంపై నాలుగు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై తమిళనాడు, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. చింతగింజలు ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్, పుంగనూరులో చింతగింజలు మూడు వేల ఏడు వందలు, పప్పు సూరత్ డెలివరీ ఆరు వేల నాలుగు వందలు, పొడి ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, సాలూరులో చింతగింజలు మూడు వేల ఏడు వందలు మరియు మధ్యప్రదేశ్ చింతగింజలు బాషీ డెలివరీ మూడు వేల తొమ్మిది వందలు, బాషీలో స్థానికంగా పప్పు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల నాలుగు వందలు, పొడి ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు మరియు తమిళనాడులోని పాపరంపట్టి, కృష్ణగిరిలో చింతగింజలు మూడు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పుంగనూరు, తిరుపత్తూరు కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.